జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. శ్రీరామనవమి రోజున తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రపరిచి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి స్వామివారిని పూజించాలి. ఈ రోజున స్వామివారిని అష్టోత్తర శతనామావళితో మరియు రామరక్షా స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించాలి. నైవేద్యంగా వడపప్పు, పానకం, కొబ్బరికాయ, తాంబూలం సమర్పించాలి. స్వామివారిని తులసీ దళాలతో కానీ సువాసన గల పుష్పాలతో కానీ పూజించాలి. శ్రీరామనవమి అనగా మనకు ముందుగా గుర్తుకు వచ్చేది భద్రాచలం. ఎవరు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాటి కళ్యాణ మహోత్సవమును తిలకించటానికి భద్రాచలమునకు విచ్చేయుదురో అట్టివారు అక్షయమైన అశ్వమేధ యాగ ఫలమును పొందెదురు అని క్షేత్రమహత్యం చెప్తున్నది. సకల గుణ సంపన్నుడు, ధర్మం తప్పని వారు, సకల శాస్త్రాలు తెలిసిన వారు, ధైర్యవంతులు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఏడో అవతారం అయినవారు, ఇక్ష్వాకు వంశమున జన్మించిన వారు శ్రీరామచంద్రమూర్తి.